బ్రదర్, ఉండండి, ఉండండి.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం అనంతపురం రోడ్డు సైదాపురం ఆంజనేయ స్వామి గుడి పక్కన ఎంకేఆర్ TVS షోరూం నూతనంగా ప్రారంభించారు. ఈ షోరూంకి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. ఎంకేఆర్ TVS షోరూంలో నూతన జూపిటర్ 110 బైక్ను కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ మురళీ కృష్ణారెడ్డి, TVS షోరూం సిబ్బంది, కస్టమర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ను ఎంకేఆర్ TVS షోరూం యాజమాన్యం, TVS షోరూం సిబ్బంది, కస్టమర్లు అతనికి కృతజ్ఞతలు తెలిపారు.
నా.